ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల జాతరకు విద్యుత్ శాఖ నుండి పనులు మొత్తం పూర్తి అయ్యాయని SE మల్సూర్ నాయక్ తెలిపారు. తాడువాయిలో బస్టాండ్ ప్రాంతంలోని ముప్పై పోల్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి అని, అవి కూడా రెండు రోజుల్లో పూర్తి చేస్తామన్నారు. అంతేకాకుండా మేడారంలో భక్తులకు విద్యుత్ శాఖ నుండి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డిఈ నాగేశ్వరరావు, ఏఈ పాల్గొన్నారు.
నమస్కారం అండి. నేను ఎస్సీ ఎలక్ట్రిసిటీ ఆ, భూపాలపల్లి మల్చూర్ నాయక్ ఇన్ఛార్జ్. మేడారం జాతరకు సంబంధించి కరెంటుకు సంబంధించిన ఆ, పనులన్నీ మేమే పర్యవేక్షిస్తున్నాము. ఇక్కడ ఈ మహా మేడారం జాతర ఇరవై ఇరవై నాలుగుకు సంబంధించి ట్వంటీ ఫోర్కు సంబంధించి ఇప్పటివరకు మాకు ఆ, ఒక ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వర్క్స్ ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయి. నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయింది. ఒక వన్ పర్సెంటే ఉన్నది. అది ఏమిటంటే ఆ, ఇక్కడ మనకు కొత్తగా పార్కింగ్ వచ్చింది ఒక పది ఎకరాల దాకా న్యూ బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ ఏరియాలో. అక్కడ ఒక నలభై పోల్లు. అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించిన ఆర్టీసీకి సంబంధించిన ఆ, అక్కడ తాడువాయిలో కూడా ఆ, ఒక ముప్పై ముప్పై పోల్ల వరకు నడుస్తున్నది. ఒక రెండు రోజుల్లో అది పూర్తవుతుంది. అదైతే మాది ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అన్ని పనులు అయిపోతాయి. ఈ కరెంటు విషయానికి వస్తే మేము ఆ, మాకు incoming source thirty three K V ద్వారా మూడు సోర్సులు తీసుకుంటున్నాము. ఒకటి పసరా నుండి మెయిన్ సోర్సు, ఆల్టర్నేట్ సోర్సు మనకు కమలాపూర్ నుండి వయా ఏటూరు నాగారం, తాడువాయి నుండి మేడారంకి ఒక సోర్సు. అదేవిధంగా ములుగు నుండి వయా పసరా మేడారంకి ఇంకో సోర్సు. ఇట్లా మూడు సోర్సుల ద్వారా రెండు ఆల్టర్నేట్ సప్లైస్ ఉంటాయి, ఒకటి మెయిన్ సోర్స్ ఉంటుంది. ఈ మూడు ఫీడింగ్స్ ఉంటాయి. అదేవిధంగా మనకు మేడారంలో ఆ, రెండు సబ్స్టేషన్స్ ఉన్నాయి. దాంట్లో మన కొత్తూరులో ఉన్న సబ్స్టేషన్లో యాక్చువల్గా one into five M V A transformer ఉండేది. దాన్ని ఎన్హాన్స్మెంట్ చేసి two into eight M V A transformers పెట్టడం జరిగింది. అదేవిధంగా సమ్మక్క దగ్గర ఉన్న సబ్స్టేషన్లో one into five M V A transformer ఉండేది. అక్కడ two into five M V A transformer పెట్టడం జరిగింది. టోటల్గా అక్కడ పదహారు, ఇక్కడ పది, మొత్తం thirty six twenty six mega M V A లోడ్కు సరిపడా మనం మేము పెట్టడం జరుగుతుంది. యాక్చువల్గా మనకు పదమూడు ఆ రేంజ్లో వస్తుంది. అయినా కూడా మేము ఇరవై ఆరు ఎంవీఏ లోడు అదనంగా ఉంచుతున్నాము. అదేవిధంగా లోకల్గా మేడారం లోకల్ కానివ్వండి, తర్వాత గట్టమ్మ దగ్గర కానివ్వండి, అదేవిధంగా మన వేరే పార్కింగ్ ప్లేసులు అన్నీ కలిసి రెండు వందల పది ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇప్పటికి ట్రాన్స్ఫార్మర్స్ అన్నీ పూర్తయినాయి, మొత్తం పెట్టడం జరిగింది. తద్వారా మేము మా యొక్క విద్యుత్ సిబ్బందిని దగ్గర దగ్గర ఒక నాలుగు వందల ఇరవై ఐదు మందిని డిప్లాయ్ చేస్తున్నాము, ఇంక్లూడింగ్ మా సిఎండి గారు, అదేవిధంగా డైరెక్టర్లు, ఇద్దరు డైరెక్టర్లు ఉంటారు, సీజీఎంస్ చీఫ్ జనరల్ మేనేజర్స్ ఇద్దరు ఉంటారు, నేను ఎస్సీగా నేను ఉంటా, మా డిఈలు ఉంటారు, ఏఈలు, ఏడీలు, వీళ్ళతో పాటు మా సిబ్బంది అందరినీ ప్రతి ట్రాన్స్ఫార్మర్ దగ్గర బ్యాచ్ల వారీగా ఒక యాభై బ్యాచ్లు చేసి వాళ్ళను ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర ఉంచడం జరుగుతుంది. దాంట్లో భాగంగా టోల్ ఫ్రీ నెంబర్ కూడా తొందరలోనే డిస్ప్లే చేస్తాము. ఏమన్నా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఇమీడియట్గా ప్రాబ్లం రిజాల్వ్ చేయడానికి ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మేము వచ్చే భక్తులకు కానివ్వండి, ఇక్కడ ఉన్న ప్రజానికానికి జాతరలో లక్షల మంది వస్తారు కాబట్టి వాళ్ళకు కోరుకునేది ఏంటంటే, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఎవ ఏమన్నా పనులు ఉంటే, ఏమన్నా కరెంట్ తీసుకోవాలన్నా మా విద్యుత్ శాఖ సిబ్బందికి సంప్రదించాలి. కానీ ఎవరంతటా వాళ్ళు డైరెక్ట్గా హుక్ చేయడం కానీ, లేకపోతే లైన్స్ ముట్టుకోవడం కానీ, ట్రాన్స్ఫార్మర్ ముట్టుకోవడం కానీ అట్లాంటివి దయచేసి చేయొద్దు. ఎందుకంటే చాలా ప్రమాదకరం. కాబట్టి దయచేసి ఏమన్నా ప్రతి ట్రాన్స్ఫార్మర్ దగ్గర మా నంబర్ డిస్ప్లే చేస్తాము, మా స్టాఫ్ని కూడా ఉంచుతాం. కాబట్టి వాళ్ళ ద్వారా ఏమన్నా ఉంటే వాళ్ళకి చెప్తే ఇమీడియట్గా అటెండ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా ఈ జాతరని అందరూ సక్సెస్ చేయడానికి మేము ఎలక్ట్రిసిటీ తరఫున.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగేశ్వరరావు, డిఈ ఎలక్ట్రిసిటీ ములుగు. మనం మేడారం జాతరకి సంబంధించి చూసుకుంటే మనం ఈ సంవత్సరం రెండు వందల పది ట్రాన్స్ఫార్మర్లు పెడదామనే ఆలోచన చేసినాం. ప్రణాళికలు చేసి రెండు వందల పది ట్రాన్స్ఫార్మర్లు పెట్టడం జరిగింది. ఇప్పటికి మొత్తం కంప్లీట్ అయిపోయింది. మేడారంకి సంబంధించి టోటల్ ఎలక్ట్రిసిటీ పరంగా అన్ని పనులు కంప్లీట్ చేయడం జరిగింది. అయితే కొత్తగా రెండు ప్లేసెస్ ఆర్టీసీకి సంబంధించి రెండు ప్లేసెస్, ఒకటి తాడ్వాయి, ఒకటి మేడారంలో అడగడం జరిగింది. ఆ రెండు పనులు తప్ప మిగతా అంతా కంప్లీట్ చేసాం. దీని కొరకు గవర్నమెంట్ అప్రూవల్ మనకు three point nine seven crores approval ఇవ్వడం జరిగింది. మేము మా సిబ్బంది మేడారం జాతర కొరకు నాలుగు వందల ఇరవై ఐదు మందిని డిప్యూట్ చేయడం జరుగుతుంది. అది ఇచ్చేసి ఎక్కడ కూడా సప్లై ఎటువంటి ఇబ్బంది లేకుండా సప్లై ఇవ్వడానికి మేడారం జాతర కొరకు ఇవ్వడానికి ప్రణాళిక రూపొందించుకున్నాం.
మొత్తం సిబ్బంది ఎంతమంది పనిచేస్తున్నారు?
నాలుగు వందల ఇరవై ఐదు మంది సిబ్బంది మేడారం జాతరకు పెడుతున్నాము. ఇప్పుడు రోజు రోజు యాభై నుంచి అరవై మంది మా దగ్గర మా వాళ్ళు వచ్చేసి రెగ్యులర్గా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చేసిన పనులు కూడా భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా ఉండడానికి దాని కొరకు రెగ్యులర్గా వచ్చేసి ఈ సబ్ స్టేషన్కు రెండు సబ్ స్టేషన్లు ఉంటాయి. ఇక్కడ ఒకటి మనము మ్యూజియం వెనకాల ఒక సబ్ స్టేషన్ ఉంటుంది, అటు కొత్తూరు దగ్గర ఒక సబ్ స్టేషన్ ఉంటుంది. ఈ రెండు సబ్ స్టేషన్లు ఉన్న ఫీడర్లో ప్రతిరోజు మా సిబ్బంది వచ్చేసి రె- రెగ్యులర్గా పర్స్యూ చేసుకుంటూ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే అవి రెక్టిఫై చేసుకుంటూ, అట్లనే పెట్టిన డీటీఆర్స్ దగ్గర కూడా ఈ రెగ్యులర్గా షాప్స్ వస్తుంటాయి కాబట్టి ఈ షాప్స్ వల్ల లోడ్ పెరిగి ఏమన్నా ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఇబ్బందులు ఏమైనా ఉంటాయని ఇట్లాంటి పనులు చూసుకోవడానికి రోజుకు ఒక యాభై మంది సిబ్బంది రెగ్యులర్గా పనిచేస్తున్నారు. దీంతో మనము రాబోయే జాతరకి అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు జరగబోయే జాతరలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రణాళిక రూపొందించుకున్నాము. అట్లనే మా మా వాళ్ళు ఈ రెగ్యులర్గా కలెక్షన్ అంటే ఈ జాతరలో పెట్టిన షాప్స్కి కూడా దాదాపు ఒక ముప్పై మంది సిబ్బంది, విజిలెన్స్ సిబ్బంది, వాళ్ళ వాళ్ళతో పాటు రెవెన్యూ క్యాషియర్స్, వాళ్ళతో పాటు మా సిబ్బంది వీళ్ళందరూ వచ్చి షాప్స్ తిరుగుతూ పది రోజులకి ఎంత కట్టాలి, ఇరవై రోజులకి ఎంత కట్టాలి, నెలకి ఎంత కట్టాలి అనేది ఒక షీట్ ఉంటుంది. దాని ప్రకారం మీ లోడ్ లోడ్ బేస్ చేసుకొని అక్కడ దాన్ని సంబంధించి డబ్బులు వసూలు చేయడం జరుగుతుంది. ఇచ్చిన రిసిప్ట్ని కొద్దిగా జాగ్రత్తగా పెట్టుకొని మా సిబ్బంది మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ ఆ రిసిప్ట్ చూపించినట్టయితే మళ్ళీ డబ్బులు కాకుండా ఉంటుందని మా యొక్క విజ్ఞప్తి. అట్లనే ఏమన్నా సప్లై ప్రాబ్లమ్స్ ఉంటే మా సిబ్బంది దృష్టికి తీసుకురావాలని కోరుకుంటూ ఈ రాబోయే జాతరకి అందరూ వచ్చేసి విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.